నమస్కారం ప్రజలారా. మన పార్టీలో మనం ఏ విధంగా పనిచేస్తున్నాం ఏందనేది అందరికీ తెలుసు. నేనేం కొత్తగా ఏం చెప్పాల్సినటువంటి అవసరం ఏం లేదు. అందులో భాగంగా నేను ఇటీవల నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ అన్న ఏ విధంగా కట్టినాడు, ఏంది వ్యవహారం అని చెప్పి నేను పోవడము, అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకానికి చూపించడం కూడా జరిగింది. అందులో భాగంగా దాని గురించి మళ్ళా ఒక డిస్కషన్లు, డిబేట్లు రకరకాలుగా పెట్టినారు, అది వేరే విషయం. అందులో మన పార్టీకి చెందినటువంటి మల్లేశ్వరి అక్క గారు నా గురించి మాట్లాడటం, అదేవిధంగా ఇంకా కొన్ని మాట్లాడటం అయితే జరిగింది. సరే, ఇంతగా ఆమె ఏం మాట్లాడింది, ఏది వ్యవహారం, దానికి మన సాక్షిలో ఉండేటువంటి ఈశ్వర్ గారు ఏం మాట్లాడినారు అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. దయచేసి వీడియోని అయితే పూర్తిగా చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక అక్కగారు ఏం మాట్లాడతారో విందాం. చెప్పుక.
నిజంగా మళ్ళీ ఇవాళ చూశాను నేను కొన్ని ప్రెస్ మీట్లు ఏమంటున్నారంటే జనాలే లేరట. మీరు ఒకసారి ఆ ఏబిఎన్ ఛానల్ కి సంబంధించిన ఇవాళ వాళ్ళ హెడ్లైన్స్ చూస్తే ఎంత నిసిగ్గుగా జనాలు వచ్చారు,
అవును. వాళ్ళ తమ్నైల్స్ ఉన్నాయి, కనిపించకుండా.
నిస్సిగ్గుగా గురించి తమ్నేలు పెట్టడం గురించి మన సాక్షి యాజమాన్యం అక్కడ నీతో నిలబడుకొని ఆయన ఊగొడతా ఉండేటువంటి ఈశ్వర్ గారు ఇద్దరే మాట్లాడుకోవాలా తమ్నేల్ గురించి. చెప్పుంగా.
పోలీసుల మాట వినట్లేదు, పోలీసు కంట్రోల్ చేసినా వినట్లేదు, పోలీసుల మీద దురుసుగా బిహేవ్ చేశారు అని చెప్పి జనసంద్రంతో ఉన్నటువంటి ఫోటోలన్నీ
ఆ విజువల్స్ వేయండి నిన్నటి.
అమ్మా.
నిన్న ఏబిఎన్ ఛానల్లో వేసి చూపించారు.
ఓకే,
ఇవాళ పొద్దున్న లేస్తే జనాలే లేరు, అట్టర్ ఫ్లాప్ షో అని చెప్పుకొని మాట్లాడుకుంటున్నారు.
చంద్రబాబు తిట్టుంటారు అంత
చంద్రబాబు తిట్టుంటారా ఎవరిని? ఏబిఎన్ వాళ్ళని. చెప్పు చెప్పుగా చెప్పు.
ఇచ్చేసి అంత జనాన్ని చూపిస్తే మీకు అర్థం కావట్లేదు మేడం, మీకు అర్థం కావట్లేదు.
సూపర్ డూపర్ సక్సెస్ అయినటువంటి ఈ యాత్ర
ఏమి యాత్ర చేశాడు మాడా? ఏమి యాత్ర చేశాడు? ఎక్కడొచ్చినారు జనాలు? ఆడి ఎవరు జనాలు రాక నేను ఇచ్చినటువంటి డబ్బులు ఏమి చేశారా మీరు అని ఆయన అడిగి అక్కడ ఆయన ఎంత కోపంగా ఉన్నాడు, ఎంత విసుక్కుంటున్నాడో మీకు అర్థమవుతుందా? ఏడొచ్చినారు జనాలు? ఎందుకు ఈ డ్రామాలు? ఈ డ్రామాలు ఇప్పుడు మనం సిద్ధం సభలకు వచ్చినట్టే వచ్చినారు ఏడు జనాలు కూడా. సిద్ధం సభలకు జనాలు వచ్చింది ఎంత మాత్రం వాస్తవం, ఇది కూడా అంతే వాస్తవం. చెప్పుగా.
అక్కడ అంత జనాన్ని ఏబిఎన్ ఛానల్ ముందుగా లైవ్ ఇచ్చి చూపించడం వల్ల కొందరికి ఆగ్రహం వచ్చుంటుంది.
సార్
కరకట్టలో ఇంట్లో కొన్ని టీవీలు పగులుంటాయి, సోఫాలు పగులుంటాయి,
సార్
అమ్మా
ఇలాంటి దృశ్యాలు ఎందుకు వేస్తారని అనుంటారు. అందుకే
నైనా మన జగనన్న నెలలో ఎన్ని రోజులు తాడేపల్లిలో ఉంటాడు? ఆ నెలలో ఏదన్నా ఒకటి అరా ప్రెస్ మీట్ పెడతాడు, దానికి ఇంకా పగలటము చేయటము. ఈ బొంగలోదేందో నర్సీపట్నం పోయి ఆడ ప్రెస్ మీట్ పెట్టుకుంటా ఉంటే ఏంటే ప్రెస్ మీట్ పెట్టుంటే సరిపోదా అని మన పార్టీలో ఉండేటువంటి నాయకులు అనుకుంటున్నారు. మీరిద్దరు ఇంకా టీవీలో కూర్చో మాట్లాడతామంటే ఇంక రాష్ట్రంలో ఉండే ప్రజలు వినాలా? చెప్పుమ్మా.
పొద్దున కల్లా జనం లేరని మళ్ళీ మార్చేశారు.
అమ్మా.
సార్ కరకట్ట కొంపలలోనే కాదు సార్ స్క్రీన్లు పగలటం, అన్ని ఏరియాల్లో పగిలే.
ఎందుకు ఆ పాట ఎందుకులేండి.
పాపం వీళ్ళు రాష్ట్రం దాటి దేశాలు దాటి పక్క ఊర్లకి ఎక్కడ మరి అయ్యన్న పాత్రుడు గారు ఎక్కడికి వెళ్ళిపోయారో మరి నాకు తెలియదు, కానీ ఎవరో అన్నారు దుబాయ్ ఎక్కడికో వెళ్ళిపోయారంట పాపం ఆయన భయపడి.
నిన్నటి విజువల్స్ అయింది.
నిజంగా ఆ రోజు నిన్న కానీ అక్కడ ఉండంటే వీళ్ళు అరిచే గర్జనకి గుండెపోటు వచ్చేది ఆయనకి.
ఇప్పుడు అయ్యన్న గారు అటు పోయినారు, దుబాయ్కి అడుగుపోయినారు అంటున్నావు. మనోళ్ళు ఏమనుకుంటున్నారు తెలుసా? ఏడు ఎవడు జనాలు రాలేదు, జనాలు రాకుండా ఉండేసరికి అన్నకు ముఖం జల్లక అన్న అవమానంతో తిరుక్కొని ఇప్పుడు లండన్ పోయినాడు అంటున్నారు. దీనికి ఏం చెప్తాం ఇంకా? ఇప్పుడు అయ్యన్న చంద్రబాబు నాయుడు గారు ఏదో అంటున్నారు అంటున్నావు, అది కాదు మనకు కావాల్సింది అది అవసరం లే. మన అన్న ఇక్కడ సంతకాలు సేకరించండి, రచ్చబండ కార్యక్రమాలు పెట్టండి, మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా మనం ఉన్నాము అది ఇది అని చెప్పినాడు. మరి లండన్కి ఎందుకు పోయినాడు? మరి లండన్కి ఎందుకు పోయినాడు? ఆడంత కోపంగా, ఆడంత విసుక్కొని, ఆడంత ఇదిగా ఉండాల్సిన మాట్లాడాల్సినటువంటి పనే ఉండదు. మెడికల్ కాలేజీ ఎంతవరకు కట్టినారు, ఏంది కథ, ఏంది వ్యవహారం అనేది ఎవడు చూడలేదా? అందరూ చూశారు. నువ్వేం కొత్తగా ఏమి చెప్పాల్సిన పని లేదు మల్లేశ్వరి అక్క గారు అని చెప్తా ఉండా. చెప్పుగా, నువ్వేం చెప్తావు చెప్పుమా.
ఘోరంగా జనాలు అక్కడికి వచ్చారు.
రైట్.
నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి ఇంకా పచ్చి బూతులు తిట్టారంట అయ్యన్న పాత్రుడు గారు. ఒరే నువ్వు ఉండకుండా ఉండే వ్యక్తివి, ఏదో రామకృష్ణ అనుకో
అదే నేనంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు మన బొత్స గారికి, మన బొత్స గారు ఉన్నారు కదా, తండ్రి లాంటి బొత్స గారికి, అదేవిధంగా గుడ్డు అమర్నాథ్కు, అక్కడ స్థానిక మాజీ శాసనసభ్యులు గణేష్కి వాళ్ళకు ఫోన్ చేసి అవి బూతులు కాదంట, శవంలోంచి రక్తాలు వచ్చేటికి తిట్టినాడంట. ఏందిరా మీరు ఫ్లెక్సీలు కట్టలేదు, జనాలందరినీ పోగు చేయలేరు, నేను సొంత డబ్బులు నేను ఖర్చు పెడితే ఎందుకు ప్రజలు రాలేదురా స్వామి, చా నాకు అవసరం లేదు మీ నియోజకవర్గానికి ఇంకొక రోజు రానని చెప్పి డైరెక్ట్ లండన్ పోయేదానికి లండన్కి సిద్ధం అయిపోయినాడంగా. మరి దీనికి ఏం చెప్తాము? ప్రజలు ఇట్ట అనుకుంటున్నారు, ఆడెవరు ప్రజలు రాలేదు, ఆడెవరు ప్రజాదరణ లేదు జగన్మోహన్ రెడ్డి గారికి అంటున్నారు. దీనికి ఏం చెప్తాము కాంగా?
పెద్దోడివి అలా ఉండక నువ్వు ఛాలెంజ్ ఇసరడమేలా, అనవసరంగా ఆ ఛాలెంజ్ ఆయన సీరియస్ గా తీసుకోవడమేలా?
అమ్మా.
ఇవాళ ఇంత ఇంత రచ్చ చేయడానికి, పోలీసుల్ని తిట్టించడానికి కారణం ఎవరు సార్? అయ్యన్న పాత్రుడు గారు. నిజంగా ఒక రకంగా అయ్యన్న పాత్రుడు గారికి మనం కృతజ్ఞతలు తెలపాలి. ఆయన ఛాలెంజ్ ఇస్తున్నారు కాబట్టి మనం వచ్చాము. నిజంగా జనాలకి తెలిసింది అసలు కాలేజ్ ఉందా లేదా, హాస్పిటల్ ఉందా లేదా.
అమ్మా ఛాలెంజ్.
ఆ సీమరాజు అన్న వ్యక్తి కూడా ముందు రోజు వచ్చి ఎక్కడో లాస్ట్ మూలలో, అది మరి కాలేజీ కట్టి బాత్రూమ్ లో ఏమో నాకు తెలియదు కానీ ఆ చిన్నవి ఏవైతే ఇనుపరాట్లు ఏవో చిన్న చూపించి ఏడుంది కాలేజీ.
అవునమ్మా, నీకేమన్నా నేను ఒకటి చెప్తున్నామ్మా మల్లేశ్వరమ్మ, ఇను బాగా కాదమ్మా. ఆడ ఏమి కట్టాడమ్మా? బాత్రూమ్లు అన్నా ఉన్నాయా? పోనీ ఆడ నువ్వు దగ్గరికి నువ్వు పోయి చూసావు కదా మొన్న, నేను ముందు రోజు వినా, మరుసటి రోజు మీరు వినారు. అక్కడ ఏమన్నా ఉన్నాయా? సరే బాత్రూమే అనుకుందాంలే, బాత్రూమ్ అన్నా కట్టినాడు అన్నా, అవన్నీ పిల్లర్లు కాదా? నీకు కనపడలేదా? నీకు పిల్లర్లు వేసి నీకు పైన ఇనప రాడ్లు వదిలేసి ఉన్నారు తప్ప ఆడు ఏం కట్టున్నాడు? ఏమున్నాయాడా? ఏమున్నాయమ్మా? వర్షం పడితే నీళ్లు రావా? నువ్వు చూడలేదా? వర్షం పడితే చేపలు పట్టుకోవచ్చాడా బ్రహ్మాండంగా? మరి నువ్వేదో చెప్తా ఉన్నావు ఈరోజు నేను పోయి ఏదో చెప్పినానని. నేను ఎందుకు పోయినాను తెలుసా మీకు? మన జగనన్నకు ఎందుకు మళ్ళా ఇంత శ్రమ? ఆడ మనం కట్టింది ఏమి లేదు, ఆడ మనం ఉండేది పిల్లర్లు తప్ప, పిల్లర్లు ఇనప రాడ్లు తప్ప ఏమీ లేవని నేను ముందుగా పోయి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికాన్ని చూపించిన. తప్పే ఉండదు దాంట్లో, అదేమన్నా తప్ప? మరి దానికి ఎందుకు సీమరాజా ముందు పోయినాడు అంటే ముందు బాగుకూడదా? నేను అన్నకు సపోర్ట్గా ఉండకూడదా? నేను అన్నకు చేదోడు వాదోడుగా నిలబడకూడదా? నా గళం అన్నకు పనికిరాదా? నేను వీడియోలు చేయటం అన్నకి ఇష్టం లేదా? మీకు ఇష్టం లేదా? మన పార్టీలో నా ఎదుగుదల చూడలేక మీరు మీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు తప్ప వేరే ఒకటి కాదు. ఇంకేం అంశాలు లేనిట్టు ఏందేందో వాయమ్మ నాయన మీ కథలో మీరు
ఆ ముందంతా మరి కాలేజీ లేనప్పుడు ఆ కాలేజీ చుట్టూ ఎందుకు కంచెలేశారు? First floor, second floor, third floor sir, 3 floors ఉన్నాయి.
అమ్మా
3 ఫ్లోర్స్ నిండా పోలీసులు సార్.
ఏడా ఏ ఊర్లో ఉన్నారు పోలీసు వాళ్ళు? దేనికి ఏం అన్ననే ఏమన్నా ఎత్తుకొని పోతారనా ఎవరన్నా? 3 ఫ్లోర్లలో పోలీసు వాళ్ళు ఉన్నారంట. ఇంక జనాలు ఎవడు వచ్చినాడంగా అయితే పోలీసు వాళ్ళు 3 ఫ్లోర్లలో ఉన్నారంట. దేనికి ఉన్నారు?
తర్వాత పైన అంతా ఏమంటారు వాటిని, ఏదో ఏమంటారు నాకు గుర్తు రావట్లేదు. పైన జూమ్ అంతా వేసుకుంటూ
జూమే వేలమ్మా, నేను డ్రోన్ షాట్లు తీసిన అన్న చేసినటువంటి ఘనతకి డ్రోన్ షాట్లు బాగా తీసి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి చూపించినాం. ఇది పోయి మేము కట్టింది, మేము కట్టగలిగినాం అని చెప్పి చూపించినాం. మేము ఇంతవరకే కట్టగలిగినాం అని చెప్పినా దాంట్లో తప్పేమున్నది?
ఎక్కడ ఏమేం జరుగుతుంది, ఏంటి అసలు, ఎలాగ జనాలు ఎక్కడి నుంచి ఉన్నారు,
ఎస్,
అమ్మా
ఏంటి పరిస్థితులు, ఇవన్నీ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది సార్?
అమ్మా
ఒకటి నేను ఏమంటున్నాను అని అంటే, మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చినట్టు లెక్క ప్రకారమే చూస్తేనే 65,000 అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు?
అవును.
రాలేదు అని అంటున్నారు. జీవో ఉందంటున్నారు.
మీ అంచనా ప్రకారం ఎంతమంది వచ్చుంటారు మేడం?
మళ్ళీ ఇప్పుడేమో మీరు స్టేట్ ఇచ్చుకున్న జీవో అని అంటున్నారు.
కాదు మేడం,
అక్కడ అన్ని డబ్బులు, అంత డబ్బులు హెచ్చించి చేయలేదు అంటున్నారు.
అమ్మా మల్లేశ్వరి గారు, మీకు తెలుసో తెలీదో కేంద్రం అనుమతించినటువంటి మెడికల్ కాలేజీలు ఎన్ని అనేది ఒకసారి తెలుసుకో. అసలు నర్సీపట్నం అనేది కేంద్రంకు సంబంధమే లేదు, కేంద్రానికే తెలియకుండా కట్టినాడు. ఇంకా కొన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి, అసలు కేంద్రానికి తెలియకుండానే కట్టినటువంటి మెడికల్ కాలేజీ అనుమతులే లేవు, కేంద్రం లెక్కలోనే లేవు. అది తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఏదో మన టీవీకి నేను మన ఛానల్కి నేను అని చెప్పి ఆడికి పోయి మాట్లాడినంత మాత్రాన మనం ఇది కామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మల్లెక్కకు.
మళ్ళీ ఇప్పుడేమో మీరు చక్కగా కట్టలేదు, డబ్బులు మీరు హెచ్చించలేదు అని మాట్లాడుతున్నారు. మీరు చెయ్యండి పోనీ, మీరు అన్నట్టుగానే వాళ్ళని చేయమనండి సార్.
మీ అంచనా ప్రకారం ఎంతమంది వచ్చుంటారు?
జస్ట్ 5,000 కోట్లు హెచ్చిస్తే
మీకు వినిపిస్తుందా నాగమల్లేశ్వరి గారు? మీ
5,000
అంచనా ప్రకారం నిన్న ఎంతమంది వచ్చుంటారు నర్సీపట్నం టూర్కి, పర్యటనకి?
సార్ ఫర్ my knowledge, నేను చూసిన కళ్ళతోటి నాకు తెలిసిన లెక్క ప్రకారమే 1,00,000 మంది ఉన్నారు సార్. లిటరల్లీ అసలు
అమ్మా నువ్వేం చెప్తున్నావంటే నువ్వు నీ కళ్ళతో చూసావు, బ్రహ్మాండంగా ఉండాలి. అందరూ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం కూడా చూశారు వాళ్ళ కళ్ళతో. అన్న ఎంత మాత్రము ఇది చేసినాడు, అన్న ఎంత మాత్రం బిల్డింగ్లు కట్టగలిగినాడు అని. ఆడేమన్నా గోడలు కట్టుంటే రెండు కళ్ళు కరెక్ట్గా గోడల మీదకే పోవు, ఆడ గోడలు లేవు, ఇంకేమీ లేవు, పిల్లర్లు వేసున్నాడు కాబట్టి అంతా కనపడుతుంది. అదేవిధంగా అందరూ చూశారు మీ భర్త గారు ఏ విధంగా గుట్కా వ్యాపారాలు చేసినాడు అనేది కూడా అందరికీ బాగా అందరి కళ్ళల్లో బాగా పడింది, బ్రహ్మాండంగా చూసినారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మల్లేశ్వరి గారు బ్రహ్మాండంగా ఆమె అయితే ఆమెకు ఏదో ఆశ పెట్టుకోవాలి, మంచి పదవే నాకు ఇచ్చారని ఆమె అనుకోని ఉండదు. కాబట్టి సరే, నీకు 2039లోనో ఎప్పుడో ఒకసారి మా నాన్న అయితే నీకు మంచి పదవి ఇచ్చాడు. కానీ ఈడ ఒక మాట చెప్తున్నా, మన జగనన్న కట్టినటువంటి మెడికల్ కాలేజీలు, మన జగనన్న వేసినటువంటి పిల్లర్లు బ్రహ్మాండంగా రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా వాళ్ళ కళ్ళతో చూస్తూ ఉన్నారు. నేనేం చెప్తానంటే పిల్లర్లేసి వదిలేయకుండా కొద్దిగా గోళ్ళ గట్టిగా ఉంటే ఆ గోళ్ళ మీదకే పోయేది ఆ చూపు అంతా కూడా. ఇప్పుడు ఆ పిల్లర్లంతా దొర్రు ఉంటుంది కాబట్టి అంతా అన్నీ కనపడుతున్నాయి అందరి కళ్ళకు. అదేవిధంగా మీ భర్త గారు చేసినటువంటి గుట్కా వ్యాపారాలు కూడా అందరి కళ్ళకు కనపడుతున్నాయని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మా పార్టీలో ఉండేటువంటి మహిళా నాయకురాలైనటువంటి మల్లేశ్వరి అక్కగారు చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.